రైతు సోదరులందరికీ నమస్కారం. mana kisan మన రైతు ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మిరప పంటలో ఆశించే నల్లి మరియు తామర పురుగులను నియంత్రణ చేయడానికి, వీటి వల్ల నష్టం చేసే క్రింది ముడత మరియు పై ముడత నియంత్రణ చేయడానికి, అలాగే పూత ఖాతా సెట్ చేయడానికి బెస్ట్ కాంబినేషన్ మందుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం.
వరి మరియు ఇతర రకాల పంటలలో వచ్చే తెగుళ్ళు, చీడపీడల నివారణ మరియు యాజమాన్యం, వివిధ రకాల రసాయన మందుల గురించి తెలుసుకోవాలంటే mana kisan మన రైతు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
ప్రస్తుతం దాదాపుగా అన్ని ప్రాంతాల్లో ఉన్న తోటలు పూత దశల్లో ఉన్నాయి. మరికొన్ని ప్రాంతాల్లో మొదటి కోత పూర్తి అయింది. మరికొన్ని ప్రాంతాల్లో కాయ దశల్లో ఉన్నాయి. అయితే ప్రధాన సమస్య నల్లి, క్రింది ముడత, తామర పురుగులు, పై ముడత మరియు పూత తక్కువ రావడం, వచ్చిన పూత రాలిపోవడం, ముడత కారణంగా కొత్త ఇగురులో సమస్య ఉంది. నియంత్రణలో భాగంగా మొదటి మందు బేయర్ వారి movento insecticide. ఈ పురుగు మందును పిచికారీ చేయడం ద్వారా దీర్ఘకాలం వరకు తామర పురుగులను, పేనుబంకను మరియు ఇతర రకాల దాగి ఉన్న రసం పీల్చే పురుగులను నియంత్రణ చేస్తుంది. ఈ మందు టూ వే సిస్టమేటిక్ ఇన్సెక్టిసైడ్ మరియు ప్రపంచంలోనే మొదటి మందుగా చెప్పవచ్చు. ముఖ్యంగా జీలం యాక్షన్ అండ్ పైలం యాక్షన్ కలిగి ఉంటుంది. జీలం చర్య అనగా రసాయనాన్ని పిచికారీ చేసినప్పుడు మొక్క యొక్క వేర్ల భాగం నుండి ఆకుల భాగంలో రసాయన ద్రావణం చేరుకుంటుంది. పైలం చర్య అనగా ఆకుల భాగం నుండి వేర్ల భాగం వరకు రసాయనం వెళుతుంది. బేయర్ మూవెంటోలో spirotetramat fifteen point three one percentage అనే రసాయన ద్రావణం ఓడి రూపంలో ఉంటుంది. ఓడి అనగా ఆయిల్ డిస్పర్సిబుల్ రూపంలో ఉంటుంది అని అర్థం. ప్రధానంగా మొక్కను వేధించే రసం పీల్చే పురుగులను నియంత్రణ చేసే భాగంలో మొవ్వు భాగం నుండి వేర్ల భాగం వరకు నియంత్రణ చేస్తుంది. పిచికారి చేయవలసిన మోతాదు ఒక ఎకరాకు టూ ఫిఫ్టీ ఎంఎల్ను పిచికారి చేయవలసి ఉంటుంది. ధర చూసినట్లయితే టూ ఫిఫ్టీ ఎంఎల్ కాస్ట్ ఒక వెయ్యి రెండు వందల యాభై రూపాయల వరకు ఉంటుంది. ఈ పురుగు మందును పిచికారి చేయడం ద్వారా మొక్క యొక్క అన్ని భాగాలను రసం పీల్చే పురుగులను నియంత్రణ చేయడంలో శక్తివంతంగా పనిచేస్తుంది. ఈ విధంగా బయర్ వారి movento పనిచేస్తుంది. రెండో మందు బేయర్ వారి movento ఎనర్జీ ఇన్సెక్టిసైడ్. ఈ పురుగు మందులు అడ్వాన్స్ ప్రొటెక్షన్ కలిగిన శక్తివంతంగా పనిచేసే రసాయన ద్రావణాలు ఉంటాయి. ముందు చెప్పుకున్న మూవెంటోలో కలిగిన టూ వే ప్రొటెక్షన్ ఈ పురుగు మందులో కూడా ఉంటుంది. movento ఎనర్జీలో రెండు రకాల రసాయనాలు కలిసి ఉంటాయి. అవి ఒకటి spirotetramat eleven point zero one percentage plus రెండు imidacloprid eleven point zero one percentage అనే రసాయనాలు సస్పెన్షన్ కాస్ట్ రూపంలో ఉంటాయి. మిరప పంటలో నల్లిని క్రింది ముడత నియంత్రణ చేయడంలో శక్తివంతంగా ఈ మందు పనిచేస్తుంది. దీనిలో రెండు రకాల రసాయనాలు ఉండడం వల్ల ఫాస్ట్ నాక్డౌన్ ఎఫెక్ట్ను రసం పీల్చే పురుగులపైన చూపించి చంపివేస్తుంది. పిచికారి చేయవలసిన మోతాదు చూసినట్లయితే టూ ఫిఫ్టీ ఎంఎల్ను ఒక ఎకరాకు పిచికారీ చేయాలి. కాస్ట్ టూ ఫిఫ్టీ ఎంఎల్ వెయ్యి రూపాయల వరకు ఉంటుంది. ఈ పురుగు మందు సిస్టమేటిక్ యాక్షన్ ద్వారా పనిచేస్తుంది. అనగా పిచికారి చేసినప్పుడు రసాయన ద్రావణం మొక్క యొక్క అన్ని భాగాలకు చేరుకుంటుంది. ముఖ్యంగా రసాయన ద్రావణం మొక్క ఏ భాగంలో పడినా అన్ని భాగాలకు రసాయన ద్రావణం వెళుతుంది.
ఈ విధంగా ఈ పురుగు మందు మిరప పంటలో రసం పీల్చే పురుగులను నియంత్రణ చేస్తుంది. ముఖ్యంగా మిరప పంటలో నల్లిని నియంత్రణ చేయడంలో శక్తివంతంగా ఈ మందు పనిచేస్తుంది అని చెప్పవచ్చును. ఈ రెండు రకాల పురుగు మందులకు కాంబినేషన్గా upl వారి గెయినెక్స్ ఎఫ్సి కలిపి పిచికారి చేయడం ద్వారా అధికంగా పూత ఖాతాను సెట్ చేయవచ్చును. దీనిలో ఆర్థోసల్సిలిక్ యాసిడ్ టూ పర్సెంటేజ్ అనే ద్రావణం ఉంటుంది. upl గెయినెక్స్ ఎఫ్సిని మిరప పంటలో పిచికారి చేయడం ద్వారా కలిగే ముఖ్యమైన ప్రయోజనాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఒకటి, దిగుబడి పెరుగుతుంది మరియు పంట నాణ్యంగా బరువుగా వస్తుంది. రెండు, పూత ఖాతా సెట్ అయ్యేలా చేస్తుంది. మూడు, కొత్త ఇగుర్లు ఖాతా రావడానికి దోహదం చేస్తుంది. నాలుగు, పంట పచ్చదనంగా వచ్చేలా చేస్తుంది. ఐదు, మొక్కకు కావాల్సిన పోషకాలను సమకూర్చి అందిస్తుంది. ఆరు, వివిధ రకాల పురుగులు వృద్ధి చెందకుండా నియంత్రణ చేస్తుంది. ఏడు, మొక్కను చలి వాతావరణం నుండి వేడి వాతావరణం నుండి రక్షణ చేస్తుంది. గెయినెక్స్ upl గెయినెక్స్ ఎఫ్సిని మిరప పంటలో ప్రధానంగా రెండుసార్లు పిచికారి చేయవచ్చును. మొదటి పిచికారిని ఇగుర్లు వచ్చే ముందు మరియు పూత వచ్చే ముందు పిచికారి చేయాలి. రెండో పిచికారి కాయ ఏర్పడిన తర్వాత పిచికారి చేయాలి. ఈ రెండు సమయాల్లో పిచికారి చేయడం ద్వారా ఎక్కువ దిగుబడిని పొందవచ్చును. పిచికారి చేయవలసిన మోతాదు ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ను ఒక ఎకరాకు పిచికారి చేయాలి. కాస్ట్ ఐదు వందల ఎంఎల్ నాలుగు వందల ఎనభై రూపాయల వరకు ఉంటుంది. తక్కువ ధరలో ఈ మందు ద్వారా ఎక్కువ లాభాలను పొందవచ్చును. ఇప్పుడు చెప్పుకున్న మూడు రకాల మందులను కలిపి పిచికారి చేసినట్లయితే నల్లి తామర పురుగులను నియంత్రణ చేసి అధికంగా పూత ఖాతా పొందవచ్చును. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియోను లైక్ చేయండి, ఇతర రైతులకు ఈ వీడియోను షేర్ చేయండి. మీ యొక్క సలహాలు సందేహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. మరింత వ్యవసాయ సమాచారం పొందాలంటే mana kisan మన రైతు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.